ధనురాశి వాళ్ళకి చక్కటి కుజదృష్టి ఉందండి. మీకు ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఐశ్వర్యప్రదంగా, తెలివిగా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వంలో మీరు ఉంటారు. గురుదృష్టి కూడా ద్వితీయ భావానికి ఉండడం వల్ల ఆర్థికంగా ఏమాత్రమూ ఇబ్బంది పడరు, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. అలాగే ఎక్కడికి వెళ్ళినా భోజన వసతులు అంటే ఫుడ్ ఎక్కడికి వెళ్ళినా మీకు సంపూర్ణంగా మీకు ఉంటాయి. అలాగే మీరు ఎక్కువ గాయని గాయకులు కాబట్టి బాగా ఆపర్చునిటీస్ అంటే అవకాశాలు ఎక్కువ రావడానికే అవకాశం ఉంది. ఎక్కువగా కంఠధ్వని బాగా ఉండటము, ముఖవర్చస్సు బాగా ఉండడము, ఎక్కువగా మీ మాటకి ఎదురు లేక ఉండడము, ఉపన్యాస ధోరణి మీకు బాగా అద్భుతంగా రాణించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. శని మీ రాశి పాపి కదా, మ్యాలిఫిక్ కదా, పైగా శని రిట్రగేషన్లో వక్రగతిలో ఉన్నాడు. పాపులు వక్రగతిలో ఉంటే చెడు ఫలితాలు ఎక్కువ ఇస్తారు. కానీ ఇక్కడ ఏమయ్యాడు, శని మూడో భావంలో ఉన్నాడు. మూడో భావంలో ఉండడం వల్ల మీకు యోగాన్ని కలిగిస్తాడు. అంటే శని అంటే మీకు మూడో భావం ఉండడం వల్ల ప్రయాణాలు చేయడము, మీ తోబుట్టువులను కలవడము, మీ చక్కటి ఆలోచనలు ఇవ్వడము, ఆలోచనల్ని మీకు వచ్చే ఆలోచనల్ని కార్యరూపంలో పెట్టి వాటిని విజయవంతం చేయడానికి అవకాశం ఎక్కువ, ధైర్యం ఎక్కువ, శుభవార్తలు వింటారు, మీ తోబుట్టువులను కలుస్తారు, చాలా బాగుంటుంది. ఫోర్త్ భావంలో రాహు మాత్రము కష్టాలతో కూడుకున్నటువంటి విదేశీ పర్యటన. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడము, చదువులో కూడా చిన్న చిన్న ఇబ్బందులు కలగడానికే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనా వ్యవసాయదారులకు మాత్రం పంటలో నష్టం మాత్రం వస్తుంది. కుజుడు పంచమ భావంలో ఉండడము, కానీ కుజుడికి శని దృష్టి ఉంది. అంటే ఏంటంటే కుజుడు శని దృష్టి ఉందంటే పిల్లల విషయంలో చిన్న ఇబ్బంది పడడము, కొంతమంది ప్రెగ్నెన్సీ లేడీస్కి చిన్న డెలివరీ టైంలో కొద్దిగా ఆపరేషన్ చేయడానికి, అంటే తెలుసుకోవడం కోసం మాత్రం చెప్తున్నాను, అందరికీ కాదు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికే అవకాశము కుజుడికి శని దృష్టి ఉండడమే కారణం. పంచమ స్థానం. పైగా స్టాక్ మార్కెట్లో కనుక మీరు పెట్టుబడి పెడితే లాసులు వస్తాయి తప్ప ప్రాఫిట్లు రానే రావు. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. 12వ తారీఖు వరకు మాత్రమే. కుజుడు మళ్ళీ 6వ తారీఖు అంటే మీ రాశి పంచమ ఆరో భావంలోకి కుజుడు వచ్చేస్తున్నాడు. గురుడు కూడా ఆరో భావంలో ఉన్నాడు. యాక్చువల్గా మీ గురుడు మ్యాలఫిక్, కేంద్రపచ్చ పాపి, కానీ 6, 8, 12 స్థానంలో కూడా యోగిస్తాడన్నలో శాస్త్రం. పైగా కుజుడితో కలిసిన గురుడు అంటే 13వ తారీఖు నుంచి కుజుడు ఆరో భావంలోకి రావడము అంటే వృషభ రాశిలోకి, అంటే గురు కుజులు అంటే గురుమంగళ యోగంతోనే ఉంటారు వాళ్ళు. గురు చంద్రులు అంటే చంద్రమంగ గజకేసర యోగము, చంద్రకుజులు చంద్రమంగళ యోగము. చంద్రుడు ఎప్పుడు వస్తాడు? 30, 31. ఏదేమైనా ఆరో భావం చాలా శాస్త్రయుక్తంగా చాలా బాగుంది. అంటే ఏంటంటే మీరు ఏ ఎగ్జామ్స్ రాసినా ఎగ్జామ్స్లో అయితే ఇంటర్వ్యూస్లో మీరు సెలెక్ట్ అవడానికి అవకాశం ఉండడము, గవర్నమెంట్ ప్రొఫెషన్ సంబంధించిన వృత్తుల్లో అవకాశాలు ఎక్కువ ఉండడము జరుగుతుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా చాలా బాగుండడానికి, వాళ్ళ వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందడానికి అవకాశం గురుచంద్రులు కాంబినేషన్, గురుకుజుల కాంబినేషన్ వల్లే ఉంటుంది. కుజుడు సక్సెస్ రేట్ ఇస్తాడు. గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఉద్యోగస్తులు కూడా ఉద్యోగాలు రావడానికి కూడా కుజుడే కారకుడు అవుతాడు.
విదేశ పర్యటన కూడా ఆయనే కారకుడు అవుతాడు. ఆ సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉండడము, సేవగా జనం ఉండడము, ఎటువంటి ఎనిమీస్ అంటే ఏంటి శత్రుభయం లేకుండా ఉంటారు మీరు. ఏదైనా రవి శుక్రులు సప్తమంలో తప్పు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే రవి శుక్రులు కాంబినేషన్ వల్ల వివాహ శుభకార్యాలు మీకు డేట్స్ ఫిక్స్ చేసుకోవడము, లేకపోతే వివాహ శుభకార్యాలు కుదరడం, వివాహాలు కుదరడము, మంచి మంచి కార్యక్రమాలు చేయడము జరుగుతుంది. సన్మానాలు కూడా జరుగుతాయి. కానీ మీరు విదేశ పర్యటన కూడా చేస్తారు. రవి బుధులు అష్టమంలో గెలిపారు. అంటే అష్టమంలో గెలిపారంటే అష్టమంలో బుధుడు ఉన్నాడు, శుక్రుడు కూడా అష్టమంలోకి వచ్చేస్తాడు. 17 తారీఖు నుంచి అంటే అష్టమంలో 7వ తారీఖు నుంచి వస్తాడు. 17వ తారీఖు నుంచి జూలై 17 నుంచి రవి ఉంటాడు. ఇప్పుడు చెప్పేది మనం అంతా కూడా జూలై 1 నుంచి 31 జూలై వరకు మనకు తెలుసు. సో ఈ నెలల్లో కూడా అష్టమంలో రవి బుధులు ఉండడం వల్ల విదేశ పర్యటన, విదేశాల నుంచి డబ్బులు రావడము, గవర్నమెంట్ ప్రొవిజన్ ఉండడము, గవర్నమెంట్ ద్వారా ప్రభుత్వం ద్వారా మీకు ధన సంపాదన ఉండడము, దీర్ఘాయుర్దాయం ఉండడము, ఎక్కువ కాలం బతకడము, ఇవన్నీ ఉంటాయి. బుధ శుక్రుల కాంబినేషన్ కూడా చెప్పాలి కదా. బుధ శుక్రుల కాంబినేషన్ అంటే సినిమా రంగం. సినిమా రంగంలో ఆపర్చునిటీస్ వచ్చి దూర ప్రాంత ప్రయాణాలు లేదా ఫారిన్ కంట్రీస్ షూటింగ్ రీత్యా వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బుధ శుక్రులు ల్యాండ్స్ కూడా కొనుక్కోవడానికి అవకాశం ఎక్కువ ఉంది. ముఖ్యంగా డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి రవి బుధులే ముఖ్య కారకుడు అవుతారు. అలాగే వాళ్ళకి వృత్తిలో కూడా బాగా రాణిస్తారు. ఎందుకంటే కర్కాటక రాశికి రవి బుధులు ఉంటే వాళ్ళు జనరల్గా డాక్టర్స్ వృత్తిలో కూడా బాగా రాణిస్తారని శాస్త్రం. అంతేకాదండి ఆడిటర్స్ కూడా, ఆడిటర్స్ అంటే government auditors, statutory auditors, CA, ICWA, CMA అంటాం కదా, వాళ్ళకు కూడా చాలా మంచి అవకాశాలు ఉంటాయి. భాగ్యస్థానంలో బుధుడు. భాగ్యస్థానంలో బుధుడు ఎప్పుడు వస్తున్నాడు? 20 తారీఖు నుంచి వస్తున్నాడు. కుజ దృష్టి ఉంది. అంటే మీరు రియల్ ఎస్టేట్ రంగం వ్యాపారాలు బాగా సక్సెస్ అవుతాయి. అలాగే బుధుడు కాంబినేషన్ కాబట్టి మీరు ఏ వ్యాపారం చేసినా వ్యాపార అభివృద్ధి ఉంటుంది. ముఖ్యంగా సన్మానాలు జరుగుతాయి. మీకు విదేశ పర్యటన ఉంది. మీకు విద్య రీత్యా విదేశ పర్యటన, బుధుడు కదా బుద్ధి బలాన్ని బాగా పెంచుతాడు కాబట్టి విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ. ముఖ్యంగా తీర్థయాత్రలు చేయడానికి, విష్ణు దర్శనాలు చేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు మీకు బుధుడు ఉంటాయి. మీరు చేసిన వ్యాపారం, వస్త్ర వ్యాపారం కానీ, బంగారు బిజినెస్ కానీ, ఫుడ్ బిజినెస్ కానీ, ఏ బిజినెస్ అయినా సరే చాలా సక్సెస్ అవుతారు. ముఖ్యంగా శని బుధుడు, శని దృష్టి కూడా బుధుడికి ఉంది కాబట్టి ఒక విధమైన రచనా రంగంలో మీకు బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. రచయితలుగా మీరు బాగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారని ఉంటుంది. మీ జాతకంలో కూడా శని బుధులు కలిసి ఉన్నా, అయితే శని దృష్టి బుధుడికున్నా రచనా రంగంలో అంటే అనేక రకాలుగా రంగాల్లోనే కాకుండా బుధుడు శని జనరల్ కలిసి ఉంటే మనం చెప్పాం ఇంజనీరింగ్ సంబంధించిన విద్య రాణిస్తారని. అలాగే ఈ బుధ శుక్రుల కాంబినేషన్ కూడా రచనా రంగంలోనూ రచయితలుగాను బాగా జీవితాంతం మీరు బాగా సక్సెస్ అవ్వడము, ధనం సంపాదించడం జరుగుతుంది. దశమంలో కేతువు కూడా ఉద్యోగ భద్రత ఉంటుంది. ఎందుకంటే గురుదృష్టి కూడా కేతువు ఉండడం వల్ల మీకు గవర్నమెంట్ ప్రొఫెషన్ ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఫైనాన్స్ రంగం, అయితే బ్యాంకింగ్ రంగం, వీటిల్లో అంటే Teachers profession, teaching staff, teaching profession అంటే సరే విద్యా సంస్థలు, వాటిలో కూడా మీకు బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి అన్న సందేహం లేదు. ఏదైనా 10th భావం బాగుంది కాబట్టి మీకు ఉద్యోగ భద్రత ఉంటుంది, ఉద్యోగంలో డెవలప్మెంట్స్, ఉద్యోగంలో రాణింపు ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న బిజినెస్లు కూడా మీకు బాగా రాణించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీరు ముఖ్యంగా మీ రాశి వాళ్ళు పూజించవలసిన దేవుడు సూర్య భగవానుడు. సూర్య భగవాను ఎంత పూజిస్తే అంత బాగా రాణించడము, అలాగే అమ్మవారికి సంబంధించిన పూజలు చేసుకోవడం వల్ల మీకు అనేక అనేక రకాలుగా అన్ని రంగాల్లోనూ ముందు ఉండడము, ముందంజలో ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.